చాలా కాలం పూర్వం అంట కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడని ఒక మహాపండితుడు ఉండేవాడంట. ఆయన చాలా సదాచారపరాయణుడు అనమాట. ఆయనకి చాలా కాలం తర్వాత ఒక్క కొడుకు పుట్టారంట. అందుకని చాలా కాలం తర్వాత పుట్టాడు కాబట్టి ఇంకా ఇంకా ఎక్కువ ప్రేమగా ఆ బిడ్డని వాళ్ళు చూసుకుంటూ ఉండేవారు. ఆ బిడ్డకి గుణనిధి అని పేరు పెట్టుకున్నారు. ఆయనకి గర్భాష్టమ ప్రాయంలోనే ఉపనయనం చేసి అన్ని విద్యలు నేర్పించారట. అయితే ఆ అబ్బాయినేమో చాలా ముద్దుగా చూడడంలోనో ఏమో ఆ అబ్బాయి విద్య అంతా మానేసి చెడు స్నేహాలు చేయడం మొదలుపెట్టాడు. ఇంకా చెడు స్నేహాల వల్లనేమో జూదము, ఇంకా మిగిలిన వ్యసనాలు ఉంటాయి కదా, అన్నీ ఇంకా మొదలయ్యాయి అన్నమాట. యజ్ఞదత్తుడేమో ఎప్పుడూ ఆయన పనులు చేసుకుంటూ ఉండేవారు, పూజలు అని ఆయన పనులు అవి చేసుకోవడంలో ఇంకా బిడ్డ ఏం చేస్తున్నాడు అనేది అంతగా ఆయన పట్టించుకోలేదన్నమాట. అందుకని ఇంకా ఈ అబ్బాయి దుర్వ్యసనాలు ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉండేవి. ఒకవేళ ఎప్పుడైనా బిడ్డ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడని ఒకవేళ వాళ్ళ భార్యను అడిగితే ఆమె కూడా పాపం చాలా ప్రేమగా చూసుకునేదేమో ఒక మోహము. ఆమెకి తెలుసు కొడుకు అలాగా దుర్వ్యసనాలకు పాలయ్యాడని తెలిసినా సరే ఇంకా భర్తకు చెప్పకుండా లేదు బాబేదో వెదమది చేస్తున్నాడు, ఇప్పుడే పిల్లలతో ఏదో చింతన చేయడం అని అంటూ వెళ్ళాడు బయటికి అని చెప్పేసి ఏదేదో అబద్ధాలు చెప్తూ అలాగా ఆయనకి ఏవేవో చెప్తూ ఉండేదన్నమాట. ఇంకా ఆ అబ్బాయి ఇలాగ తండ్రి పట్టించుకోకపోవడం, తల్లి విపరీతంగా గారం చేయడం వలన ఎంత చెడిపోయాడు అంటే ఇంకా ఆ అబ్బాయిని కావాలన్నా మనం ఏమైనా మళ్ళీ సన్మార్గంలో తిప్పగలమా అంటే తిప్పలేమేమో అన్నంతలాగా చెడిపోయాడంట. ఆయన చూస్తే పండితుడు, ఇతను చూస్తే పరమసుంటా కదా, ఏదో పండిత పుత్ర పరమసుంట అంటాం కదా, అది కరెక్ట్గా సరిపోతుందా అన్నట్లు ఆ అబ్బాయి తయారయ్యాడు. అయితే ఈ అబ్బాయి ఇలా ఉంటున్నాడు అనే విషయం యజ్ఞదత్తుడికి తెలియదు. అందుకని ఏదో 16వ సంవత్సరం రాగానే ఆయనకి చూడాకర్మ చేసేసి వెంటనే ఒక మంచి బ్రాహ్మణ కన్యతో వివాహం కూడా జరిపించేశారు. అయితే ఏదో పెళ్ళైతే కాస్త దారిలోకి వస్తాడేమో అని వాళ్ళ అమ్మకి అనిపిస్తూ ఉండేది. కానీ ఈ అబ్బాయికి పెళ్ళైనా సరే ఎటువంటి బుద్ధి రాలేదు. ఇంకా అది చూసి వాళ్ళ తల్లికి చాలా బాధగా అనిపించేదన్నమాట. ఇంకా అతనికి ఉన్న వ్యసనాలు వేట, మద్యపానం, చాడీలు, అబద్ధాలు, దొంగతనం, జూదం, పరస్త్రీ గమనము, ఇంకా అలా 7 వ్యసనాలు అంటారనమాట. అందులో ఏది వదలకుండా అన్నీ ఆ అబ్బాయి ఉన్నాయన్నమాట. అన్నీ ఆ అబ్బాయి చేసుకుంటూ పోతున్నాడు. అందుకని ఇంకా ఒకసారి అందులోకి వెళితే దాంట్లోంచి బయటికి రావడం కష్టమట, ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళినా. కానీ ఈ అబ్బాయికి ఇంకా 7 వ్యసనాలు పట్టుకున్నాయి కాబట్టి ఇంకా అబ్బాయి బయటికి రావడం అనేది చాలా కష్టం అన్నట్టు. చూసి చూసి ఇంకా కొడుకు ఎలాగూ దారిలోకి రావడం లేదు కదా అని వాళ్ళ తల్లి అప్పటి వరకు ఎలాగో ఒకలా ధనం ఇస్తూ ఉండేది కదా, కానీ ఇప్పుడు ఇంకా ఆమె ధనం ఇవ్వడం కూడా మానేశారట. ఇంకా డబ్బులు ఇవ్వకపోతే ఇంకా ఏం చేయడం మొదలు పెట్టాడంటే ఇంట్లోనే దొంగతనాలు, ఇంట్లో ఏ వస్తువు దొరికితే దాన్ని పట్టుకుని వెళ్ళిపోవడం, జూదంలో పెట్టడం, ఈ అబ్బాయి ఓడిపోవడం, ఎవరికి ఆడారో, ఎవరు నెగ్గారో వాళ్ళకి అవి ఇచ్చేసి రావడం. ఇంకా అలాగా డబ్బులు ఇవ్వకపోయినా నష్టం లేదు, ఇంట్లో ఉన్న వస్తువుల్ని అలాగా ఆ అబ్బాయి బయటికి తీసుకుని వెళ్ళిపోతూ ఉండేవాడంట. ఒకరోజు యజ్ఞదత్తుడు స్నానం చేయడానికని వెళ్ళి ఆయన చేతికి ఉన్న ఒక రత్నంతో కూడిన ఉంగరాన్ని సరే లోపల పెట్టు అని చెప్పి వాళ్ళ భార్యకి ఇచ్చి ఆయన స్నానానికి వెళ్ళిపోతారు. ఈమె ఎక్కడో పెట్టి ఈమె మర్చిపోతారు. మర్చిపోతే ఇంకేముంది, గుణనిధికి అది అంటుకుందనమాట. వెంటనే అతను తీసుకుని వెళ్ళి జూదంలో పెట్టడము, జూదంలో అతను ఓడిపోవడం, అది ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి ఆ ఉంగరం వెళ్ళిపోయిందనమాట. అయితే కొన్ని రోజుల తర్వాత యజ్ఞదత్తుడు అలా వెళ్తూ ఉంటే ఒక వ్యక్తికి చేతికి ఈ ఉంగరం కనిపిస్తుంది అనమాట. వెంటనే ఈయన అడుగుతారు, ఈ ఉంగరము ఎక్కడి నుంచి వచ్చింది అని. ముందైతే అతను ఏదో అని అని చెప్తూ ఉంటాడు, కానీ ఇతను కొంచెం గట్టిగా గదమాయిస్తాడు. గదమాయిస్తే అప్పుడు చెప్తాడనమాట, అతను ఎవరో ఈయనకి తెలీదు, కానీ ఈయన ఎవరో అతనికి తెలుసు కాబట్టి ముందు అబద్ధం చెప్పినా తర్వాత చెప్తాడనమాట. ఇలాగ జోదంలో ఓడిపోయాను, మీ అబ్బాయి ఈ ఉంగరం పెట్టాడు, అందుకని ఆ ఉంగరం నాకు దక్కింది అని చెప్పి చెప్తాడనమాట. అతను ఏదో ఇచ్చేసి ఊరుకోవడమే కాదు, ఇంకా అంటున్నాడు అనమాట, ఇంకా మొత్తం ఇల్లంతా కూడా మీ అబ్బాయి అమ్మే దానికి వెళ్ళిపోతాడు, ఇప్పుడన్నా కాస్త జాగ్రత్త పడండి, మీ అబ్బాయిని కాస్త కంట్రోల్ చేసుకోండి అన్నట్టు ఆ అబ్బాయి కొంచెం అవహేళనగా అంటాడనమాట. ఇంకా ఈయనకి ఇంకా ఇంకా బాధ పెరిగిపోతుంది, చాలా అవమానంగా అనిపిస్తుంది. వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను అడుగుతారనమాట, నేను మొన్న రత్నంతో ఉన్న ఉంగరాన్ని ఇచ్చాను కదా, అది ఏది తీసుకొని రా అని. అంటే ఆమె అంటారు, కొంచెం పనిలో ఉన్నాను, నేను కాసేపేక నెతికిస్తాను అని చెప్తారు. ఇంకా ఆయన గట్టిగా అంటారనమాట, నాకు తెలుసు నీ కొడుకు ఏం చేస్తున్నాడు, నువ్వేమో ఆ కొడుకు అలా తప్పులు చేస్తున్నాడు అని చెప్పి నాకు చెప్పడం మానేసి కప్పిపుచ్చుకుంటూ మొత్తానికి ఈరోజు అతడు ఎంతంటే అంత వ్యసనపాలుడైపోయడానికి కారణం అయిపోయావు అని చెప్పేసి వాళ్ళ భార్యని తిట్టడం మొదలు పెడతారనమాట. వెంటనే అతని గుణనిధికి తిలోదకాలు అర్పించేస్తారంట, వాళ్ళ భార్యను కూడా వదిలేస్తారంట. వెళ్ళి ఇంకొక భార్యని ఆయన వివాహం ఆడతారనమాట. అయితే ఆ తండ్రికి తెలిసిందనే విషయం ఎలాగో మళ్ళా గుణనిధికి కూడా తెలుస్తుంది. అయితే ఇంక ఇతనికి ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు ఎదురు పడేంత ధైర్యం ఉండదన్నమాట. వెళ్తే ఆయన ఇంకా ఏం శిక్షిస్తారు అని చెప్పి ఇంక ఇతను ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్లకుండా ఎక్కడికో పారిపోతాడు. అలా వెళ్తూ వెళ్తూ ఏదో ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆకలి అయితే వేస్తుంది కదా, ఆకలి బాధ చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అయ్యో ఇన్ని తప్పు పనులన్నీ చేశాను, అందుకనే కదా ఇల్లు వదులుకోవాల్సి వచ్చింది, ఈరోజు నా దగ్గర ఏమీ లేవు, నాకు ఆకలి వేస్తుంది, ఆకలి తీరడానికి లేదు అని తన్ని తానే నిందించుకుంటూ ఉంటాడు. అంతట్లోకి అక్కడ ఒక శివాలయం ఉందట. ఒక శివభక్తుడేమో ఆ స్వామి వారికి నైవేద్యం చెల్లించడానికి అని చెప్పేసి రకరకాల పక్వానాలన్నీ ఒక పళ్ళెంలో పెట్టుకుని వెళ్తున్నారు. వెళ్తుంటే ఆ ప్రసాదాల సువాసన ఈయనకి తగిలిందనమాట. తగిలి తనకి అది చాలా బాగుంది అని చెప్పి అసలే ఆకలి మీద ఉన్నాడేమో, ఇంకా అతని ఆకలి ఇంకా ఎక్కువైపోయిందట.
ఇంకా వాళ్ళ వెంట ఇతను కూడా వెళ్ళాడు. రాత్రి వరకు ఉన్నాడు. వీళ్ళందరూ వాళ్ళు తెచ్చిన పక్వాన్నాలు అవన్నీనేమో స్వామివారికి చెల్లించి అక్కడే వాళ్ళు ఆ రోజు శివార్చన అది చేసి ఏదో నృత్యం గీతాలు అవన్నీ చేసి ఇంకా వాడు అలసిపోయి రాత్రికి అందరూ పడుకుని పోయారట. ఇతనికి మాత్రం ఆకలిగా ఉంది. ఎప్పుడో వీళ్ళందరూ పడుకుంటున్నారు, వెళ్ళి ఆ ప్రసాదాలు తిందామా అన్నట్లు ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. ఎప్పుడైతే వీళ్ళందరూ పడుకున్నారో అతను నెమ్మదిగా లోపలికి వచ్చాడట. అయితే ఇతను లోపలికి వెళ్ళేసరికి అక్కడ దీపమేమో కొండెక్కిపోతూ ఉందంట. ఆ శివలింగం యొక్క శిరోభాగాన్ని క్రీనీడ అలాడుతూ ఉందంట. ఆకలితో ఏమో కళ్ళు బయలు కమ్మేస్తూ ఉన్నాయి. అందుకని అతనికి ఆ దీప వెలుగు సరిపోలేదంట. అందుకని ఏం చేశాడంటే తన ఉత్తరీయపు అంచు ఉంటుంది కదా, దాన్ని చిన్నగా చింపి ఒక వత్తిగా చేసి ఆ ప్రమిదలో వేసి ఆ వత్తిని వెలిగించాడంట. అలాగే ఆ దీపం ఇంకొంచెం ఎగదోసాడనమాట. అప్పుడు ఏమంటున్నారు, అప్పటి వరకు ఉన్న చీకటంతా పటాపంచలైపోయిందట. అప్పుడు అలా వెలుగు రాగానే మొత్తం అక్కడ ఉన్న వాళ్ళు పెట్టారు కదా ప్రసాదాలు, ఆ నివేదనలు అన్నీ వెంట వెంటనే గబగబా మూట కట్టేసుకుని అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడట. ఈ తొందరగా వెళ్ళడంలో అక్కడ పడుకున్న వాళ్ళు ఎవరో కాలు తొక్కేశాడనమాట. ఆ కాలు తొక్కగానే వాళ్ళ నిద్రలో లేచి దొంగ దొంగ అని అరిచారట. అది విని అక్కడ దేవాలయం కాపలాదారులు ఉంటారు కదా, వాళ్ళు గమ్మున పరిగెట్టుకొచ్చి వాళ్ళ చేతిలో బాణాకర్ర ఉందట, దాంతో గట్టిగా ఒకటి కొట్టారట. ఆ కొట్టడం కొట్టడం ఇతని తల మీద తగిలింది. అందుకని అతనికి కపాల మోక్షం అయ్యింది అంటున్నారు. వెంటనే ఇంత పాపాత్ముడు కాబట్టి యమదూతలు వచ్చారు. వాళ్ళు వచ్చి అతని ఆ సూక్ష్మ దేహాన్ని పాసాలతో బంధించి యమలోకానికి తీసుకొని పోతూ ఉంటే అంతట్లోకి శివ దూతలు కూడా వచ్చారట అక్కడికి. గుణనిధి సూక్ష్మదేహాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు శాసించారట. అలా అనేసరికి యమదూతలకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళని అడిగారు, అదేంటి శివదూతలారా, ఇతనితో మీకేం పని? ఇతను చూస్తే మహాపాపాత్ముడు కదా, ఎప్పుడు ఒక స్నాన సంధ్యలు చేయడం కానీ, శుచిశుభ్రంగా ఉండడం కానీ, ఆచార వ్యవహారాలు కానీ ఏమీ లేవు. తల్లిదండ్రులుగా మిక్కిలి కష్టం కలిగించాడు, జూదరి దొంగతనము అన్నీ ఉన్న ఇలాంటి భ్రష్టుడితో మీకేం పని అని అడిగారట. అయితే శివదూతలు నవ్వుతూ అన్నారట, ధర్మకింకుల్లారా, మీరు చెప్పిందంతా నిజమే, కానీ ఈరోజు మాత్రం బహుళ చతుర్దశి కాబట్టి ఇది శివునికి ఇష్టమైన మహాశివరాత్రి పర్వదినం అవుతుంది కదా. ఈనాడు తెలుసో తెలియకో ఇతను పగలు 4 జాములు ఉపవాసంతోనే ఉన్నాడు. సాయం వేళ శివభక్తులతో కలిసి శివాలయంలో ఉన్నాడు. నక్షత్ర దర్శన వేళకేమో శివార్చన సందర్శనం చేశారు. అలాగే శివలింగపు అగ్రభాగాన పడే క్రీనీడ ఇతన్ని ఉత్తరీయపు అంచుతో చేసిన వృత్తి యొక్క కాంతితో కొట్టుకుపోయింది. దాంతోనే ఇతని పాపాలు కొట్టుకుపోయాయి అని చెప్పి గుణనిధి సూక్ష్మదేహాన్ని తమతో తీసుకొని వెళ్ళిపోయారట.
అయితే యమభటులు శివదూతల్ని ఏమనలేరు కదా, అందుకని ఏమనకుండా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళి అక్కడ యమధర్మరాజును అడుగుతున్నారు, స్వామి ఇలాగా వీళ్ళు ఎలా వచ్చారు, అతను అంత పాపాత్ముడు కదా, శివదూతలు వచ్చి ఆ రోజు ఏదో అతను పుణ్యం చేశాడని చెప్పేసి అతన్ని శివ సాన్నిధ్యానికి ఎట్లా తీసుకుని వెళ్ళారని అడిగారట. అప్పుడు యమధర్మరాజు వీళ్ళకి చెప్తున్నారు ఏమని, భటులారా మీకు ఒక చిన్న సూక్ష్మ విషయాన్ని చెప్తాను వినండి. చితాభస్మాన్ని త్రిపుండాలుగా ధరించిన వారిని, నిలువెల్లా భస్మోద్దూళనం చేసుకున్న వారిని, కారణాంతరంన శివవేషం ధరించిన వారిని, రుద్రాక్షధారులని, జటాధారులని, చివరికి పొట్టకూటి కోసమైనా సరే ఈశ్వరుని వేషం వేసే వారిని కానీ అసలు ఏ విధంగానైనా సరే విభూతి రుద్రాక్షలు ధరించే వారిని మాత్రం ఎప్పుడూ కూడా ఇక మన యమలోకానికి తీసుకురాకండి సుమా అని ఆయన హెచ్చరించారట. అయితే ఈ గుణనిధి తర్వాత తర్వాత జన్మల్లో కుబేరునిగా పుడతాడు. ఆ కథని మనం తర్వాత దాంట్లో చూద్దాము.